అన్న అర్జెంటుగా మాకు పని ఉంది, నేను అడ్వకేట్ని. ఒక్క నిమిషం అండి, సార్కి చెప్తా వినండి.
సార్ దగ్గర సార్ దగ్గర వెళ్ళు సార్ దగ్గర వెళ్ళండి సార్, సార్ దగ్గర
అర్జెంటుగా నేను అడ్వకేట్ని, పని మీద పోతున్నా, ఆపి సతాయించుడు తప్పు కదా మీరు.
సార్ దగ్గరికి వెళ్ళండి సార్.
సార్ కాదు, నేను మిమ్మల్ని అడుగుతున్నా, మీరు ఆపిరు సార్.
ఓకే చెప్పండి సార్. ఏంటి సార్?
సార్ నేను అర్జెంటుగా పోతున్నా, మీరు నా క్యాబ్ ఆపిర్రు. నేను చెప్తున్నా అర్జెంటుగా పోవాలి నేనని. అర్జెంటుగా పోవాలంటే నా క్యాబ్ ఆపిండు, నేను ఏం చేయాలి చెప్పండి సార్. నేను క్యాబ్ నాకు అర్జెంట్ పోవాలి, మీడియా హౌస్ పోవాలి సార్. చూడండి, అర్జెంట్ అంటుంటే కూడా ఆపుతాడు. ఎంత అంత సార్, ఎంత ఇంపార్టెంట్ నేను పోతున్నా. అరే క్యాబ్ నాపుడు ఏంటి సార్, నేను అడ్వకేట్ని, నేను ఇంత ఘోరం అందరినీ వదిలేసి మమ్మల్ని ఆపుడు ఏంది? కావాలని ఆపుతురా సార్? నేను ఇది నేను సిపి గారికి ఇప్పుడే పంపిస్తాను, నన్ను అనవసరంగా ఆపుతురు మీరు. నేను మీడియా హౌస్కి పోవాలి సార్, నాది ఓపెనింగ్ ఉంది. ఇక కాదు మీరు అన్న చూడండి
ఏమైంది బాబు? ఏమైనా పెట్టించాలని
లైసెన్స్
ఏ బాబు,
సార్, అన్యాయం సార్ ఇది. Sir I'm going to report to the commissioner గారు. మీ పేరేంటి సార్?
పోండి.
లేదా పోండి, అట్లా బెదిరియకండి.
లైసెన్స్ ఇవ్వండి సార్, లైసెన్స్ ఇవ్వండి.
నేను బెదిరిపోయటం ఏమైంది సార్? పోండి.
మ్యామ్, ట్రాఫిక్ పోలీసు వాళ్ళు ఇట్లా క్యాబ్ డ్రైవర్లని అంతా కష్టపడి ఇగో ఇట్లాంటి క్యాబ్ డ్రైవర్లని అందరినీ ఇబ్బంది పెట్టి వాళ్ళని పరిశాన్ చేసి న్యాయమా మ్యామ్? కొంచెం చెప్పండి మీరన్నా, అట్లీస్ట్ టీవీలో గీవీలో వేయండి. ఎంత ఘోరం ఇగో ట్రాఫిక్ అడ్జస్ట్ చేయడానికి చేత కాదు వీళ్ళకి. ఎంత ఘోరమైన ట్రాఫిక్ చూడండి సిటీలో. ఎవడు ఒక ఇక్కడ ఒక్క పోలీస్ కనిపించారు. ఘోరంగా ఒక హోంగార్డ్ తోని ఒక అడ్వకేట్ బండి ఆపిచ్చేసి చెప్పుకోపోండి అంటే ఇది ఎంత ఇర్రెస్పాన్సిబుల్ ట్రాఫిక్ పోలీస్. అది కూడా హోమ్ గార్డ్స్ ఉన్నారు చూడండి. అరే హోమ్ గార్డ్కి ట్రైన్ చేయరా వీళ్ళు, ఎట్లా మాట్లాడాలా ఏం మాట్లాడాలని? నేను మాట్లాడితే doesn't even look at his you know look at me. సిటీలో ఈ police I'm I'm really ashamed. ఎంత ఘోరంగా ఆ చూడండి, ఆ ఎస్ఐ గారు కూడా రిటైర్మెంట్ దగ్గర ఉండి ఆయన అసలు డ్యూటీ చేస్తుండే, అక్కడ ఎక్కి బండి మీద ఎక్కి కూర్చొని ఉన్నాడు. హోంగార్డ్ రాజ్యం వెళ్తుండు. టర్నింగ్లో ఎవడన్నా లోడెడ్ బండి ముంగట పెట్టుకొని వెనుకన్న క్యాబ్ని ఆపేసి జవాబిస్తుండ. అంటే ఎంత ఘోరం. At least they they don't have any you know even camera to you know the officers cannot see what is happening.